మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV Warangal. నేను మీ స్వాతి బచ్చు. ఇప్పుడు నేనున్నది Warangal నుంచి నర్సంపేటకు వెళ్ళే రోడ్ అండి. ఇదంతా కూడా హైవే. ఈ హైవే మీద కొద్దిసేపటి క్రితమే ఒక పెద్ద యాక్సిడెంట్ అయితే అయిందండి. మూడు బండ్లు ఒకేసారి గుద్దుకోవడం జరిగింది. టాటా ఏస్ కి సంబంధించిన ఒక బండిలో వాటర్ పోతున్నాయి. ఒక కంపెనీకి సంబంధించిన వాటర్ బాటిల్స్ ని తీసుకెళ్తున్న క్రమంలో ఇక్కడ ఒక చిన్న టర్నింగ్ ఉండడం వల్ల అక్కడ టర్నింగ్ కి ఆటో గుద్దడం జరిగింది. దాని వెనకాలే అంబులెన్స్ ఉంది. అంబులెన్స్ వెళ్తూ ఉండడం క్రమంలో ఆ ముందు టర్నింగ్ తీసుకున్నప్పుడు ఆ కంట్రోల్లో లేక ఆ టాటా ఏస్ని అంబులెన్స్ గుద్దడం జరిగింది. అంబులెన్స్ వెనకాల ఆర్టీసీ బస్సు ఉండింది. ఆ బస్ కూడా నర్సంపేట నుంచి హనంకొండకు వచ్చే బస్ అన్నమాట. సో అందులో కూడా ప్రయాణికులు ఉన్నారు. మీరు ఇప్పుడు లైవ్ లో చూడొచ్చు. ఆ బస్ పక్కన ఆపడం జరిగింది. ఆ బస్ కూడా కంట్రోల్ అంటే మనకి ముందున్న బస్సులో బ్రేకులు తొందరగా వేయడం వల్ల వెనకాలన్న ఆర్టీసీ బస్సు ఆ బ్రేక్ వేసినప్పటికీ కూడా అది తక్కువ డిస్టెన్స్ వల్ల మూడు బండ్లు కూడా గుద్దుకోవడం జరిగింది. అదృష్టవశాత్తు ఎవ్వరికీ ఏ హాని జరగలేదు. బట్ ఇక్కడ ఈ పరిస్థితి మాత్రం చాలా భయాందోళనకు గురి చేసిందని చెప్పాలి. ఇదంతా హైవే అవ్వడం వల్ల. సో ముందున్న బండిదే తప్పు అనేది అయితే చాలా మంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇది చూస్తున్నట్టయితే మీరు విజువల్లో కూడా చూడొచ్చు, మొత్తం కూడా రద్దీ ప్రాంతమే. ఎప్పుడూ కూడా బండ్లు తిరుగుతూనే ఉంటాయి. అలాగే పెద్ద పెద్ద ఆర్టీసీ బస్సులే కానీ లారీలు కూడా వస్తూనే ఉంటాయి. ఇక్కడ ఈ ట్రక్ అనేది ఏదైతే ఉందో టాటా ఏస్ బండి, ఆ బండి టర్నింగ్ ఇక్కడ మీరు చూడొచ్చు లైవ్ లో. అక్కడ టర్నింగ్ పాయింట్ ఉంది. ఆ టర్నింగ్ అటువైపున తిప్పుకోవడానికి ప్రయత్నించింది. ఆ ప్రయత్నించే క్రమంలోనే అది టర్న్ కరెక్ట్గా చేయకపోవడము, ఆ టర్న్ కరెక్ట్గా చేయకపోవడం వల్ల వెనకాల ఉన్న అంబులెన్స్ డిస్టెన్స్ తక్కువ ఉండడం వల్ల గుద్దడం అయితే జరిగింది. వెనకాల ఉన్న ఆర్టీసీ బస్ కూడా అదే క్రమంలో మూడు కూడా ఒకేసారి గుద్దుకోవడం జరిగింది. అయితే అంబులెన్స్లో ఎవరు లేరు కాబట్టి సరిపోయింది. ఆల్రెడీ ప్రమాదంలో ఉండే వాళ్ళని తీసుకెళ్లే అంబులెన్స్కే ఇలాంటి పరిస్థితి రావడం అయితే బాధాకరం అనే చెప్పొచ్చు. అది అదృష్టం అనే చెప్పాలి ఎవరు లేకపోవడము. ఇక్కడ మనం విజువల్లో చూడొచ్చు, చాలా వరకు డ్యామేజ్ లెవెల్స్ కనిపిస్తున్నాయి. ఆ ముందు ట్రక్ వే అయి ఉండొచ్చు, వెనకాల అంబులెన్స్ అద్దాలు మొత్తం కూడా పగిలిపోయినాయి. మీకు విజువల్ పొందుపరుస్తాను. ఇక్కడ వెనకాల మొత్తం కూడా ట్రాఫిక్ జామ్ అవ్వడం వల్ల ఆర్టీసీ బస్ని మాత్రం పక్కన ఆపడం జరిగింది. అందులో ఉన్న ప్రయాణికులను అయితే పక్కకి వేరే బండి ద్వారా ఇక్కడ నుంచి తరలించడం జరిగింది. ఏదేమైనా ఇలాంటి యాక్సిడెంట్స్ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుందండి. ఒక టర్న్ చేసేటప్పుడు వెనకాల మనము డిస్టెన్స్, ఇప్పుడున్న సిచ్యువేషన్స్లలో డిస్టెన్స్ మెయింటెనెన్స్ చేయడం చాలా తక్కువ చేసేసారు జనాలని చెప్పాలి. మనం వెహికల్కి వెహికల్కి డిస్టెన్స్ని పెంచుకుంటూ మనం ఉండాలండి. ఎందుకంటే ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు సడన్ బ్రేక్ వేయడం వల్ల అది అదుపు తప్పే ప్రమాదం ఉంటుంది. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రయాణికులు ఇబ్బంది పడకుండా వెళ్ళాలని మేము కూడా కోరుకుంటున్నాం.